Okay sir.
Raveena, కిందికి పెట్టిన చేయి కిందికని.
Okay.
సివిఆర్ కనిపిస్తుంది కిందికని.
Fine.
Yes sir, yeah, fine.
Okay. ఈరోజు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ విజిట్ చేయడానికి వచ్చాను.
రవీనా, కిందికను. కింది ఎంపీ కిందికను. అన్నా, ఎంపీ కిందికను.
అదే భాగంలో ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ఒక చిల్డ్రన్స్ ప్లే ఏరియా అండ్ ఒకటి women's rest area along with feeding room, అది మనం ఓపెన్ చేసాం ఈరోజు.
కనిపిస్తుంది. కిందికను కనిపిస్తుంది. అట్లా పెట్టు, ఈజీ కనిపిస్తుంది. మొత్తం విఆర్పి గిటార్
ఇక్కడ వచ్చిన మన విజిటర్స్, పోలీస్ స్టేషన్కి వచ్చిన విజిటర్స్ వాళ్ళ కోసం, because చాలా మంది ఉమెన్ విజిటర్స్ కూడా వస్తారు, వాళ్ళతో పిల్లలు కూడా ఉంటారు. సో వాళ్ళ కోసం ప్లస్ పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది వాళ్ళ కోసం, ఇద్దరికి ఇది డువల్ పర్పస్ సర్వ్ అవుతుంది. సో ఇది ఓపెన్ చేసాం. అది కాకుండా ఈరోజు పోలీస్ స్టేషన్ పరిధిలో అవుతున్న పోలీస్ స్టేషన్ పోలీసింగ్ యాక్టివిటీస్ కూడా రివ్యూ చేస్తాము. దాంట్లో మనకి పబ్లిక్కి కావాల్సిన ఎలాగా పోలీసింగ్ నడుస్తుంది, పోలీస్ రెస్పాన్స్ ఎలాగ ఉంది, మన cases investigation, crime prevention, detection ఇవన్నీ ఎలా జరుగుతుంది, అవన్నీ ఒకసారి పోలీస్ స్టేషన్లో రివ్యూ చేయడం జరుగుతుంది. స్టాఫ్తో ఇంటరాక్షన్ చేస్తాము. వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ ఎలాగా డిశ్చార్జ్ చేస్తున్నారు, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి అని చూస్తాం.
సార్, మిగతా పిఎస్లు ఈ పిఎస్ ఆదర్శంగా తీసుకోవచ్చు? మిగతా పిఎస్లు ఈ పిఎస్ లాగా ఆదర్శంగా తీసుకోవచ్చా?
నో, ఇప్పుడు అన్ని పిఎస్లో we want మంచి facilities to come up. So కొన్ని పిఎస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగున్నాయి, కొన్ని కొంచెం పాత ఉన్నాయి, సో ఎస్టాబ్లిష్డ్ అయి ఉన్నాయి, కొన్ని కొత్తగా వస్తున్నాయి. Last to last year కూడా కొన్ని కొత్త పిఎస్లు ఎస్టాబ్లిష్ అయినాయి. సో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా మెల్లగా డెవలప్ అవుతుంది. So we will try to ఎక్కడ ఇలాగా ఓపెన్ చేస్తారో మెల్లగా అన్ని ప్లేసెస్లో కూడా ఇలాంటి ఫెసిలిటీస్ ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. సో ఎస్హెచ్ఓస్ వాళ్ళ ఇనిషియేటివ్, డీసీపీస్ వాళ్ళ ఇనిషియేటివ్తో ఓపెన్ చేస్తున్నాం. This a good thing. Other PS కూడా మెల్లగా చేస్తాం.
Okay sir, thank you.
ఇది ISO Police కదా?
పాతలో, ఎస్.
ఇది మీరు అదే కంటిన్యూ చేస్తారు. ఐఎస్ఓ మళ్ళీ ఎందుకు వదిలేశారు?
ఇప్పుడు ఐఎస్ఓ అది చాలా లాంగ్ బ్యాక్ ఆయన అది ఒక
Look at the cam, sir.
కింద కనిపిస్తుంది సార్.
అదేమంటాం, ఒక స్టాండర్డైజేషన్ ప్రిన్సిపల్స్ అప్పుడు చేశారు. ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి I don't think అది స్టాండర్డైజేషన్ జరిగింది.
Sir, look at the cam.
బట్ అది కాకుండా పోలీస్ చేసిన పనులు అది మనం రివ్యూ, మేము మా స్టాండర్డైజేషన్ చేసుకోవచ్చు. మేము మా రివ్యూ చేసుకొని వెదర్ అది సరిగ్గా డ్యూటీస్ డిశ్చార్జ్ అవుతున్నాయి, కావాల్సిన యాక్టివిటీస్ అవుతున్నాయా లేదు, ఇన్వెస్టిగేషన్ సరిగా అవుతున్నాయా లేదు, మేము మా రివ్యూ చేసుకొని దాన్ని కూడా మంచిగా చేసుకోవచ్చు. అదే చేయడానికి ప్రయత్నం.
సార్, సైబరాబాద్ పరిధిలో ఇంకా పిఎస్ ఏమైనా పెరిగే ఛాన్స్ ఉందా సార్?
సారీ?
సైబరాబాద్ పరిధిలో పిఎస్ ఏమైనా పెరిగే ఛాన్స్ ఉందా పాపులేషన్ బట్టి?
ఇప్పుడు నేను ఎక్కువ దాని గురించి చెప్పలేను. బట్ మేము కొన్ని ప్రపోజల్స్ ఎక్కడెక్కడ అవసరం అలాంటి ప్రపోజల్స్ చేసి చీఫ్ ఆఫీస్కి, డీజీ ఆఫీస్కి ఫార్వర్డ్ చేశాము. కొన్ని దాంట్లో రివ్యూ కూడా అవుతుంది. అది in due course, as and when అవి జస్టిఫైబుల్ అవుతాయి, అవి శాంక్షన్ అవుతాయి. సో ప్రపోజల్స్ అయితే డిస్కషన్లోనే తయారు కూడా చేసి చీఫ్ ఆఫీస్ కూడా పంపించాము.
Okay sir, thank you.
ఇక్కడ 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 చూడండి అమ్మా. సియర్.